కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ ఉత్తర పొద్దు, రచయిత శ్రీ sa.vem. రమేష్. ఉత్తర పొద్దు కథ. మా ఊరిని అనుకుని ఉంది ప్రళయ కావేరి. సుమారు 30 మైళ్ళ పొడవు, 10 మైళ్ళ వెడల్పు ఉన్న సరస్సు అది. ప్రళయ కావేటిలో 40 వరకు దీవులున్నాయి. వాటికి రకరకాల పేర్లు. వాటిల్లో కొన్ని దీవుల్లో మాకు చుట్టాలున్నారు. ఆ దీవుల్లో ఒకటి జల్లల దొరువు. విసిరేసినట్లు ఒక మూలగా ప్రళయకావేరి ఒడిలో ఒదిగి ఉండేది. ఆ దీవిలో నాకు వరసకు మామ ఒక ఆయన ఉండేవాడు. వాళ్ళింటికి మా ఇంటికి రాకపోకలుండేవి. నేను కూడా అప్పుడప్పుడు అక్కడికి పోతుండేవాణ్ణి. జల్లల దొరువు ప్రయాణం అంటే చిన్న విషయం కాదు. తెల్లవారి 5 గంటలకు మొదలు పెడితే రాత్రి 7కో 8కో ఆ దీవికి చేరేవాళ్ళం. అంటే ఒక పగలంతా ప్రయాణమే. కాసేపు నీళ్లలో నడిచి, కాసేపు దీవుల్లో నడిచి, ఒక దీవి నుంచి ఇంకో దీవిని దాటి చేరుకోవాలి. ఇంతా చేసి మా ఊరికి జల్లల దొరువుకి నడుమ దూరం 25 కిలోమీటర్లే. ప్రళయకావేట్లో ప్రయాణం ఒక వింత అనుభూతి. నడిచి నడిచి కాళ్ళు పీకుతున్నా ఇంకా నడవాలనే మనసు పీకుతుంది. ఎండ, వాన, మంచు ఇవన్నీ కాలానికి అనుగుణంగా సరస్సులో ఎరగనన్ని వన్నెలు చూపించేవి. మా ప్రయాణం ముచ్చట్లు మొదలు పెడితే మీకు తెలుస్తాయి ఆ వన్నె చిన్నెలు. ఒకసారి నేను, మా వెంకటన్న, నా నేస్తాలు సీనయ్య, చెంగయ్య నలుగురం ప్రయాణం కట్టినాం. ప్రళయకావేరిలో సీనయ్య, చెంగయ్యలు రాగన్న పట్టెడకు, నేను మా అన్న జల్లల దొరువుకు. అప్పుడు నా వయస్సు 12 16 ఉండొచ్చు. అప్పటికి ఉత్తరకార్తె పెట్టి 2 దినాలైంది. ఆ ఏడాది మఖా పుబ్బల్లోనే గట్టి వానలు పడినాయి. అందుకే మా అమ్మకు మా అవ్వకు మా ప్రయాణం అంటే దిగులు. దారిలో వానొస్తే రాగన్నపేటలోనే నిలిచిపోండి, ఉత్తర పొద్దులో కావెట్లో దిగబాకండి మా అమ్మ హెచ్చరించింది. ఉత్తర పొద్దంటే వాళ్ళకేం తెలుస్తాదమ్మాయి అని మా అమ్మని ఒక కసురు కసిరింది మా అవ్వ. నా వైపు తిరిగి, నాయనా, మధ్యనేళ మడకలిప్పే పద్దులో పెళేకావెట్లో నడవబాకండ్రా అనింది. ఉనమాల తిప్ప దాటినాక చిన్న తోటకు పోయేదాకా దిగులు తిప్పలు ఎక్కువ, చూసి నడవండి మా పెద్దమ్మ సలహా ఇచ్చింది. దిగులు తిప్ప అంటే ఒక రకమైన బురదగుంట, ఊబి కాదు. అందులో దిగబడితే నడువుల దాకా కూరుకుపోతాం. ఉత్తరపొద్దు బిడ్డల్ని ఏమారుస్తాదేమో గొణగసాగింది మా అమ్మ. ఆడవాళ్ల సణుగుంతా విన్న మా తాత లేచి, మే గమనుంటారా లేదా? అయినా పంట రంగస్వామి లేడా ఏదైనా అయితే చూసుకోవడానికి? పోయిరాని వాళ్ళని అన్నాడు. మా వైపు చూసి, అభయ, నలగామూల దాటివాక ప్రళయకావేరమ్మకు సక్కలిగిలు ఎక్కువ, మునేళ్లు అదింపెట్టి నడవండి, లేకపోతే గెబ్బిడి గెబ్బిడు ఎంట్రకాయల్ని జవరాల్చి పడాది అన్నాడు. అంటే నలగామూల దగ్గర జారుడు ఎక్కువ, జాగ్రత్తగా నడవకపోతే పడతాము అని చెప్పడం. అప్పటికి మా పల్లెలో తమెదల అంటే రాగుల వాడకం ఇంకా ఉన్నది. చిక్కటి మజ్జిగ కలిపిన గట్టి అంబల్ని స్టీల్ టిఫిన్లో పోసిచ్చినారు. అట్లే 2 పులుసన్నం పొట్లాలు కట్టించినారు. తెల్లవారి 6 గంటలకు ఆటకాన్ తిప్పకపోయే బస్సు ఎక్కి కూర్చున్నాం. బస్సు బయలుదేరి కసారెడ్డిపాళెం చెరువు కండ్రిగ దావాది గుంటలు దాటి కుదిరికి వచ్చింది. కుదిరి వస్తే మా ఆనందం ఎక్కువ అవుతుంది. కుదిరి దాటగానే ప్రళయకావేరి మొదలవుతుంది. ఇక కనుచూపు మేర నీలాలు ఆరబోసినట్లు నీళ్లు. అరగంట ప్రయాణించి ఆటకాని తిప్పలో మమ్మల్ని దించింది బస్సు. ప్రళయకావేరిలోని దీవులకి కేంద్రం ఆటకాని తిప్ప. దీవుల్లో ఉండేవాళ్ళు కూడా పేటకు మా ఊరికి అంటే మా ఊరికి రావాలంటే ఆటకాని తిప్పకు వచ్చే బస్సు ఎక్కాలి. 3 నాళ్లుగా ముసురు పట్టిన మబ్బుల చాటు నుంచి సూర్యుడు తొంగి తొంగి చూస్తున్నాడు. ఆటకాని తిప్పలోని వినాయకుడి గుడి దగ్గరికి పోయి తెచ్చుకున్న అంబల్లో కొంచెం తాగినాం. ఏ ఊరికి సిన్నా ఒక ముసలాయన అడిగినాడు. మేము జల్లల దొరువుకి, వీళ్ళు రాగన్నపట్టడికి, ఇద్దరి తరఫున నేనే చెప్పినాను. జల్లల దొరువా నాయనా, దూరాభారం, పోయేవాళ్ళు భిన్న బయలుదేరండి, తూర్పుగాలి మళ్ళింది, వానొస్తాదేమో, ఇప్పుడు పెళయకావేట్లో దిగితే గాని సర్దికుటేళ్లకి కొరిడికి పోలేరు, ఉత్తర పొద్దులో యాడ్నో ఒక దగ్గర నిలబడిపోండి అన్నాడా ముసలాయన. మేము ఆ మాటతో దెబగబా ప్రళయకావేట్లో దిగినాము. తూర్పు నుంచి చల్లగాలి, లేత ఎండ కలిసి మమ్మల్ని గిలిగింతలు పెడుతున్నాయి. వానలు బాగా పడి సరస్సంతా నిండుగా ఉన్నది. అడుసు మీగాళ్లను నీళ్లు మోకాళ్లను దాటుతున్నాయి. వలస పక్షులు కూడా కొంచెం ముందుగానే వచ్చినట్టున్నాయి. ఉల్లంకి పిట్టలు వేలకు వేలు బార్లు కట్టి నిలబడి ఉన్నాయి. వాటి రెక్కల పసిమిఛాయ, నీటి నీలివన్న, ఎండ బంగారు రంగు కలిసి ప్రళయకావేరి కొత్త హొయలుపోతోంది. 2 గంటల సేపు నీళ్లల్లో కాళ్ళీడ్చుకుంటూ సాగిన మా నడక కొరిడిదీవికి చేరి కుదుటపడింది. దీవంటే గట్టి నేల, కాలు చకచకా సాగుతుంది. అప్పటిదాకా గిలిగింతలు పెట్టిన సూర్యుడు చర్రుమని పైకి లేస్తున్నాడు. పేముపదల దొరువులో కాళ్లు కడుక్కుని తీయని ఆ నీళ్లు తాగి నడక సాగించాం. కొరిడిదీవంతా చిట్టడివి. ఆ అడవిలోని పాలపండ్లు, కలిగిపండ్లు, బీరపండ్లు, బిక్కిపండ్లు, నిమ్మకాయలు, ఊటిపండ్లు, గొంజిపండ్లు, బలిజపండ్లు, ఎలికి చెవులు, పెల్లొట్టలు కోసుకుని తింటూ సాగుతూ ఉన్నాం. అడవినంతా చిన్న చిన్న రంగురంగుల పిట్టలు వింత వింతగా పలకరించుకుంటూ, కులుక్కుంటూ, గిలుక్కుంటూ, చెట్టు చెట్టుకు చెంగున ఎగురుకుంటూ, చటాలున దోవకడ్డంగా పరిగెడుతూ మమ్మల్ని పలకరిస్తున్నాయి.
కొరిడి దాటిన తర్వాత మళ్ళీ ప్రళయకావేరిలో గంటన్నర ప్రయాణం. తర్వాత కొల్లపట్టు దీవి. కొల్లపట్టు నుంచి గంట ప్రయాణంలో తోటకట్లకు చేరేసరికి మిట్టమధ్య నెల అయింది. ఎండ కసిగా కొడుతోంది. గాలి ఎంత చల్లగా తగులుతున్నా చెమట కారుతూనే ఉన్నది. తోటకట్ల తర్వాత గంట నడిస్తే రాగన్న పట్టెడొస్తుంది. మాతో పాటు తెచ్చుకున్న తిండి ఎప్పుడూ అయిపోయింది. మధ్యాహ్నం 1 గంటప్పుడు రాగన్న పట్టెడకు చేరుకున్నాం. మా నేస్తాల ఊరు అదే. మేమైతే సగం వచ్చినట్లు. మా నేస్తాల ఇళ్లలో మమ్మల్ని చూసి చాలా సంతోషించినారు. చెంగయ్య వాళ్ళమ్మ ఆదరాబాదరగా సంగట గెలిగి శనగపప్పుల ఊరిబిండి నూరి కడుపు నిండా పెట్టింది. ఈ పొద్దు ఇడ్నే ఉండి రేపు బయలుదేరిపోండి నాయన, ఉత్తర పొద్దు ప్రయాణం మంచిది కాదు అన్నారు వాళ్ళింట్లోని పెద్దలంతా. ఎప్పుడెప్పుడు జల్లల దొరువు పోదామా అనే ఆతృతలో ఉన్న మేము వారి మాటల్ని వినలేదు. నేను మా అన్న బయలుదేరినాం. ప్రళయకావేట్లో మిట్ట మధ్య నెల ప్రయాణం కొంచెం కష్టమే. ఎండకు నీళ్లు తళతళలాడుతూ కళ్లను జిగేలు మనిపించి దారి తప్పేట్లు చేస్తాయి. దారి తప్పి మిట్టకు పోయినామా నీళ్ల వేడికి కాళ్ళు బొబ్బల్లేస్తాయి. పల్లానికి పోయినామా ఏ దిగులు తుప్పో తగిలి నడుములో తడుసులో కూరుకుపోతాం. దోవ పొడవునా అనుభవం ఉండే పెద్దలు అక్కడక్కడ కట్టెపుల్లలు నాటి ఉంచుతారు. వాటిని చూసుకుంటూ నడవాలి. రాగన్న పట్టిన తర్వాత గంటన్నర నడకలో పంటరంగం ఉంది. ఆ దీవిలో ఎవరూ కాపురం ఉండరు. పాతకాలం నాటి శివాలయం ఉంది అక్కడ. ప్రళయకావేరి ప్రయాణికులు ఆ శివాలయం దగ్గర విశ్రాంతి తీసుకుని పోతూ ఉంటారు. త్వరగా పోవాలనుకునే వారు శివాలయానికి పోకుండానే మరో గంట ప్రయాణంలో వచ్చే చిన్న తోట వైపు సాగిపోతారు. మేము అట్లాగే పోవాలనుకున్నాం. కానీ మేమనుకున్నట్లు జరగలేదు. రాగన్న పట్టెడ తర్వాత అరగంట నడిచినామో లేదో తూర్పు నుంచి పశువులు పండక్కి పరిగెత్తే బర్రెల మందలాగా గుంపులు గుంపులుగా మేళ్లు అంటే మబ్బులు బయలుదేరినాయి. మరుక్షణంలోనే చల్లగా మూసుకుంది. కంటికి మింటికి ఏకధారగా వాన మొదలైంది. ఇక మేము చిన్న తోటకు పోయే ఆలోచన మానుకొని పంటరంగం చేరుకునేందుకు త్వరత్వరగా నడవసాగినాం. ఎగువ నుంచి ప్రవాళం వాగో కాళంగినదో పరిగెత్తుకొచ్చి ప్రళయకావెట్లో పడినట్లుగా ఉన్నది. ప్రళయకావెట్లో సుళ్ళు పుట్టినాయి. దోవపక్కన నాటిన పుల్లలు కొట్టుకుని పోయినాయి. మాకు పంటరంగం దీవి కంటికి కానడం లేదు. మధ్యాహ్నం 3 గంటలు కూడా అయి ఉండదు. కానీ చీకట్లు ముసురుకున్నాయి. మేము గుడ్డి గురుతుల్లో చాలాసేపు నడిచి నడిచి చివరకు పంటరంగం చేరుకున్నాం. ఆ దీవెంతా పెద్ద పెద్ద మానులతో చిక్కటి అడవి. వాటి మధ్యలోనే శివాలయం ఉంటుంది. ఆ గుడి దగ్గరకు పోతే ఎవరో ఒకరు ప్రయాణికులు ఉంటారు. కానీ గుడి దగ్గరకు పోవడానికి కాలిబాట కూడా దొరకడం లేదు. చివరకు నీటి వరవను పట్టుకుని ఎదురు నడిచినాం. ఆ వానలోనే గంటకు పైగా ఆ దీవిలో నడిచినాం. శివాలయం జాడే లేదు. నాకు చలికి తోడు భయం కూడా మొదలై వణుకు ఎక్కువైంది.
తిరిగి తిరిగి గుడి కనపడక ఒక మర్రి చెట్టు కింద నిలబడినాము. చీకటి చిక్కబడుతోంది. ఏనుగు తొండంతో చల్లినట్లు వాన కురుస్తూనే ఉన్నది. నేను భయంతో మా అన్నకు దగ్గరగా జరిగి నిలబడినాను. ఆయన పరిస్థితి నాలాగే ఉన్నట్టుంది. నాకన్నా ఒక ఏడాది పెద్దవాడంతే. ఇద్దరము ఏమీ మాట్లాడుకోవడం లేదు. ఒకరికొకరం బాగా ఆనుకొని నిలబడినాం. ఇంతలో ఎవరాడా ఇయాళప్పుడు ఈడకొచ్చింది అని కేక వినపడింది. మెరుపును అనుసరించే ఉరుములాగా కేకతో పాటు మనిషి మా ముందుకొచ్చినాడు. నల్లగా నిలువెత్తు మనిషి, తెల్ల జుట్టు, ముడతలు పడిన మొహం, వయసుడిగిన కండలు తీరిన దేహం. మేము జల్లలు దొరుకుపోవాలి తాత, రాగన పట్టడి దాటినాక వానొచ్చింది, పంటరంగం గుళ్ళో తలదాచుకుందామని వచ్చినాం, గుడి కనపడక ఏడ నిలబడినాం తాత మా అన్నన్నాడు. ఓరి కొడక, ఉత్తరపొద్దు ఏమార్చాను కదరా మిమ్మల్ని. పెద్దోళ్లే ఉత్తరపొద్దులో పెళేకావెట్లో ప్రయాణం చేరు, ఏళ్ళెంతలేరు మీరిద్దరు, ఎట్లా దాడదామనుకున్నారా? చూడబోతే మిడిమాళపు బిడ్డల్లాగున్నారే అన్నాడు ఆ తాత. మాకేమీ అర్థం కావడం లేదు. మళ్ళీ ఆ తాతే అడిగినాడు, ఒరే ఇప్పుడు మీరు ఏడుండారో తెలుసా అని. మేమిద్దరం అయోమయంలో పడి ఏమీ మాట్లాడలేదు. రాగన్న పట్టి నుంచి ఉత్తరానికి పోతే పంటరంగం, మీరు దోవ తప్పి తూర్పుకు నడిచి రెట్టమూలకు వచ్చుండారు. ఇది నరమానవులు తిరిగే దీవి కాదు తెలుసా మీకు? తాత కంఠం కంగుమంది. మా పై ప్రాణాలు పైనే పోయినట్టయింది. రెట్టమూల గురించి మా అవ్వాతాతలు అప్పుడప్పుడు మాట్లాడుకునే మాటలు గుర్తుకొచ్చినాయి. రెట్టమూల కూడా ఒక దీవే, కానీ మనుషులెవరూ ఆ దీవికి పోరంట. కాలభైరవుడు ప్రేతగణాలతో ఆ దీవిలో తిరుగుతూ ఉంటాడంట. ఏడాదికి ఒకసారి మాత్రం ఆ దీవిలో కాలభైరవుడి బొమ్మ దగ్గరికి చుట్టూ దీవుల్లో ఉండేవాళ్ళు పోయి పొంగళ్ళు పెట్టి వస్తారంట. ఇవన్నీ గుర్తొచ్చి నాకు ఏడుపొచ్చింది. గట్టిగానే ఏడవడం మొదలుపెట్టాను. ఎంతోసేపటి నుంచి అణుచుకునున్నాడో ఏమో మా అన్న కూడా ఏడవడం మొదలుపెట్టినాడు. రే అబ్బాయిలారా, ఏడవబాకండ్రా, నేనుండ్లా అని ఆ తాత మాకు ధైర్యం చెప్పి ఆయనతో కూడా తీసుకుని పోయినాడు. కొద్ది దూరం నడిచి ఒక చిన్న గుడిసె దగ్గరికి పోయాం. రాండ్రా లోపలికి అన్నాడు తాత. లోపల తాత పొయ్యి రాజేసి మంట పెట్టినాడు. మేము మంట దగ్గర కూర్చుని చలి కాసుకున్నాం. తాత అన్నం వండి తక్కోలం అంటే టమోటాకాయల పులుసు పెట్టినాడు. చుట్టూ కన్ను పొడుచుకున్నా కనపడని చీకటి. పొయ్యి మంట చీకటిని చలిని గుడిసెలో నుంచి తరిమేస్తూ ఉన్నది. తాత మట్టముకుల్లో అన్నం కలిపి మాకు చెరినాలుగు పిడచలు చేతిలో పెట్టినాడు. మాకు ప్రాణం కుదుటపడింది. తాత ఏవో తత్వాలు పాడడం మొదలుపెట్టినాడు. నాకు కడుపులో ముద్దపడి ఒంట్లోకి వెచ్చదనం వచ్చేసరికి బుర్ర పనిచేయడం మొదలైంది. పొద్దుటినుంచి నన్ను పీడిస్తున్న ఒక సందేహాన్ని తాత ముందు పెట్టినాను. తాత, తెల్లారి నుంచి చాలామంది ఉత్తరపొద్దు ఉత్తరపొద్దు అంటున్నారు, ఉత్తరపొద్దు అంటే ఏంటి తాత అని అడిగాను. ఓహోహో, ఎద్దుగిట్లో ముళ్ళంతలేవు, అప్పుడే ఇవన్నీ నీకు దేనికిరా అన్నాడు తాత. నేను వదల్లేదు. చెప్పు తాత చెప్పు అని విసిగించసాగాను. అబ్బా బొక్కలాడబాక చెప్తానుండ్రా అని మొదలుపెట్టినాడు తాత.
ఒరే అశ్విని, బొరణి, కీర్తిక, రోహిణి, ఈ మాదిరిగా మనకు 27 కార్తీలుండయిరా. దాంట్లో ఉత్తర కార్తీ ఒకటి. ఈ ఉత్తర కార్తీలో సూరయ్య మన పెళైకావేరమ్మతో కూడుతాడురా. కూడేదంటే ఏంటి తాత? మధ్యలో అందుకున్నా నేను. ఆ గోగాకు పులగొర్ర, అందుకే ఇప్పుడు నీకు అర్థం కాదు, నేను చెప్పను అన్నాడు తాత. సరే సరే, నడిమిద్దిలో మాట్లాడను, చెప్పు తాత అన్నాను. అభయ, ఉత్తర కార్తీలో పెళయకావేరమ్మ కట్టుకొస్తాది, సూరయ్యకు ముడిదర్సాది, ఇద్దరూ కూడుతారు. దానికే ఉత్తర పోయినాకనే పెళయకావేట్లో చేప రొయ్య ఎచ్చయ్యేది. ఉత్తర కార్తీ 12-13 దినాలుంటది. ఈ దినాల్లో మధ్యనేల గాలి బిగిసే పొద్దులో వాళ్ళిద్దరూ కూడేది అన్నాడు తాత. గాలి బిగిసే పొద్దంటే ఎప్పుడు తాత? ఈసారి మా అన్న అడిగినాడు. మధ్యనేల 2-3 మధ్యలోరా. వాళ్ళు కూడేటప్పుడు ఎవరన్నా పెళయకావేట్లకి దిగితే సూరయ్యకు కోపం వస్తుంది. దోవ తప్పించో దిగులు తిప్పలో ఇరికించో కసి తీర్చుకుంటాడు. దానికే ఉత్తర పొద్దులో మరీ అవసరమైతే తప్ప ఎవరు పెళయకావేట్లో దిగరు. దిగినా సూరయ్యకు పెళయకావేరమ్మకు తప్పు చెప్పుకుని దిగుతారు. మీకు తెలియక దిగి ఎన్ని అగచాట్లు పడినారో చూడండి. నేను లేకపోయింటే మీ గతేం కావాలా చెప్పినాడు తాత. మా మనసంతా తాతంటే ఒక రకమైన ప్రేమతో నిండిపోయింది. మాకిద్దరికీ గోతాలు పరిచి పడుకోమని చెప్పి పొయ్యి దగ్గర కూర్చుని తత్వాలు పాడసాగినాడు తాత. మాగనుగా కన్ను మూతబడి మంచి నిద్ర పట్టింది మాకు. తాత ఆ రాత్రి తిన్నాడో నిద్రపోయినాడో లేదో తెల్లవారి వెలుగుపడే వేళకు మమ్మల్ని తట్టి లేపినాడు తాత. నేను కూడా మీతో ఆడదాకా వస్తాను పదండి అని బయలుదేరినాడు. తాత వెనుక చకచకా నడిచాం. పొద్దు పుట్టేటప్పటికీ పంటరంగం చేరుకున్నాం. కోవినెట్లో మునిగి పంటరంగేశ్వరునికి మొక్కినాం. తాత రాత్రి మిగిలిన గంజి అన్నాన్ని సొరకాయ బుర్రలో పోసుకుని వచ్చినాడు. మమ్మల్ని తినమని దోసిట్లో పెట్టినాడు. మేము తినిన తర్వాత నేను ఏడనే నిలుస్తాను, మీరు భద్రంగా పోయిరండి అన్నాడు. మేము తాతకు వీడ్కోలు చెప్పి బయలుదేరినాం. చిన్న తోట పెద్ద తోట పాముల తేరి నాలుగ మూలలకు దాటుకొని గొడ్లు విప్పే వేళకి జల్లల దొరువుకి చేరినాం. ఆ సమయంలో వచ్చిన మమ్మల్ని చూసి మా మామ ఆశ్చర్యపోయినాడు. ఇంత పొద్దున్నే ఎట్టొచ్చినారా అని అడిగినాడు. మేము జరిగిందంతా చెప్పినాం. మా మామతో పాటు ఊర్లో వాళ్ళు నలుగురు ఐదుగురు విన్నారు మేం చెప్పిన మాటలు. అంతా విన్న కుమ్మరోళ్ల రమణన్న లేచి, అయ్యా సుధాకరయ్య, ఆ పంటరంగస్వామి మీ బిడ్డల్ని కాపాడినాడు. రెట్టమూల్లో ఇన్ని తరంతాలుగా నరమానవుడున్నట్టు ఎరగం. ఆ సోమే పెద్దాయన మాదిరి వచ్చి బిడ్డల్ని ఉత్తరపొద్దు నుంచి కాపాడినాడు. శివరాత్రికి కూటిపరుపు అంటే అన్నదానం చేస్తామని మొక్కో అన్నాడు. మా మామ పంటరంగం వైపు తిరిగి చేతులెత్తి మొక్కి మమ్మల్ని గట్టిగా గుండెలకి అదుముకున్నాడు. ప్రళయకావేరమ్మతో కూడడానికి సూరయ్య చరచరా పైకి లేస్తున్నాడు.
విన్నారు కదండి sa.vem. రమేష్ గారి ఉత్తర పొద్దు కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.